తిరుమల పర్యటన అనంతరం చంద్రబాబు మీడియాతో మాట్లాడారు. కూటమి గెలుపు చారిత్రాత్మక విజయమన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. సంపద సృష్టించటం ఎంత ముఖ్యమో ఆ సంపద పేదవారికి చేరటం కూడా అంతే ముఖ్యమన్నారు. గత ప్రభుత్వ పాలనలో తిరుమలలో అవినీతి జరిగిందన్నారు చంద్రబాబు. రాజకీయ ముసుగులో నేరాలు చేస్తుంటే ఊరుకునేది లేదన్నారు. జరిగిన నష్టంతో రాష్ట్రం ముప్పై ఏళ్లు వెనక్కి వెళ్లిందన్నారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్నారు. గత అలిపిరి ఘటనలో వెంకన్నే తనను బ్రతికించారని అన్నారు. తిరుమల పర్యటన అనంతరం చంద్రబాబు మీడియాతో మాట్లాడారు. కూటమి గెలుపు చారిత్రాత్మక విజయమన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. సంపద సృష్టించటం ఎంత ముఖ్యమో ఆ సంపదను పేదవారికి చేరటం కూడా అంతే ముఖ్యమన్నారు. గత ప్రభుత్వ పాలనలో తిరుమలలో అవినీతి జరిగిందన్నారు చంద్రబాబు. రాజకీయ ముసుగులో నేరాలు చేస్తుంటే ఊరుకునేది కూడా లేదని చంద్రబాబు మాట్లాడారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మహేష్ అందిస్తారు. మహేష్,
గత ఏదైతే తిరుమలకు సంబంధించి చంద్రబాబు నాయుడు కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరో పక్క కూడా ఈ తిరుమలకు సంబంధించి కూడా ప్రక్షాళన చేయాలి పూర్తిగా అని కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. ఏదైతే తిరుమలలో ఒక గత ప్రభుత్వం ఎన్నో ఎన్నో దుష్పరిమాణాల నేపథ్యంలో కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల కూడా ఈ ఈ తిరుమల భ్రష్టు పట్టింది. దీనికి సంబంధించి కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా దీన్ని పటిష్టంగా దీన్ని భక్తి భావాన్ని కూడా పెంచుతూ తిరుమలకి భక్తి భావాన్ని పెంచే విధంగా కూడా ఆయన కార్యక్రమాలు కూడా ఆయన మరీ మరీ కూడా చెప్పడం జరిగింది. ఏదైతే రాజకీయంగా కూడా దీన్ని తిరుమల తిరుపతి దేవస్థానం కూడా వాడుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ఆ కార్యక్రమం మానేయండి. ఇది ఇది పవిత్రమైన పుణ్యక్షేత్రం. వెంకటేశ్వర స్వామి చాలా భక్తితో కూడుకున్న స్వామి, ఆయనతో పెట్టుకుంటే కూడా ఎవరు ఎవరు కూడా ఆ ఇది కాలేరని కూడా ఆయన మరీ మరీ చెప్పడం జరిగింది. మరోపక్క ఈ రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి అనేది కూడా మీరు ఫోర్ పాయింట్ ఓ కూడా త్వరలో చూస్తారు రాష్ట్ర ప్రజలందరూ. నాకు ఐదు కోట్ల మంది కూడా ప్రజలు నేను సమానమే అని కూడా ఆయన మరీ మరీ చెప్పారు. మరోపక్క ఈ పరదాలకు సంబంధించి కూడా ఆయన మరీ కూడా ఘాటుగా వ్యాఖ్యలించడం జరిగింది. ఏదైతే పాత ముఖ్యమంత్రి ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలకు ఎవరికి అందుబాటులో లేని నేపథ్యంలో నేను నా పర్యటనలో ఎటు ఎటువంటి పరిస్థితుల్లో కూడా పరదాలు అనేది ఉండకూడదు, నేను ప్రజా ప్రజా మనిషిని, నేను ప్రజా ముఖ్యమంత్రిని అని కూడా ఆయన మరీ మరీ పేర్కొనడం జరిగింది. మరోపక్క ఈ తిరుమల సంబంధించి కూడా ఈ ప్రక్షాళన కూడా అన్నదానం అన్నదానంలో కూడా ఆ ప్రతి ఏటా దైవానికి కూడా మన బర్త్డేకి సంబంధించి కూడా అన్నదానం చేస్తున్నారు. మరి దాన్ని దాని నేపథ్యంలో కూడా అది కూడా సరిగ్గా లేదు, భక్తులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఇది ప్రపంచ స్థాయి పుణ్యక్షేత్రము, దీనికి సంబంధించి కూడా ఎటువంటి ప్రణాళికలు గత గత ప్రభుత్వం చేపట్టలేదు. మరి నేను వచ్చిన తర్వాత కూడా దీన్ని ప్రక్షాళన చేసి దీన్ని భక్తిభావంతో ముందుకు తీసుకుని వెళ్ళి ప్రతి గడిపి ఆ స్వామివారు సేవ తప్పితే ఇంకా వేరే ఆలోచన లేకుండా కూడా తిరుగు ప్రయాణం అయ్యాలని కూడా ఆయన మరీ మరీ చెప్పడం జరిగింది.
Right, thank you Mahesh.